T10కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధ్యక్షులు బుర్రి ప్రసాద్ గారు మనతో ఉన్నారు. వారితో ఈ రాష్ట్రంలో వ్యవసాయ కార్మిక సమస్యలు గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నాయి, రాబోయే ప్రభుత్వం నుంచి వీరి డిమాండ్స్ ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్తే అండి.
వ్యవసాయ కార్మికుల కోసం ప్రత్యేకంగా ఏవైనా ఒక సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏదైనా ఒక ప్రత్యేక కార్యక్రమం రూపొందించిందా గత ప్రభుత్వం, అమలు చేసిందా?
గత ప్రభుత్వం 10 ఏళ్లు పరిపాలన కొనసాగించింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి గవర్నమెంట్లో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు, ముఖ్యంగా వ్యవసాయ కార్మికులు అంటే దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు వారు, చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు, వీళ్ళు మిక్స్డ్గా ఉండేటటువంటి రంగం. ప్రభుత్వం ఏర్పడగానే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ప్రజానీకం యొక్క కోరికల్ని ఎజెండాగా రూపొందించే దానిలో ఒక మంచి ప్రయత్నం జరిగింది. అందులో భాగంగా వ్యవసాయ కార్మికులు ఉపయోగపడేటటువంటి అనేక అంశాలని ప్రభుత్వం ప్రజల ముందు పెట్టేటటువంటి ప్రయత్నం చేసింది. అందులో ప్రధానమైంది దళితులు 3 ఎకరాల భూమి పంచుతాం, అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, పేదవాళ్ళకి పెన్షన్లు పెంచి ఇస్తాం, ఇప్పుడున్నటువంటి దానికంటే రెట్టింపు చేస్తాం అని ఇట్లా సానుకూలమైనటువంటి ప్రకటనలు చాలా చేసింది. కానీ 10 ఏళ్ల కాలంలో ఆచరణలో ఈ పేదవాళ్ళకి ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలు ఒకటొకటి వదిలేసుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ముందుకు అడుగులేసింది. ఫలితంగానే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లు వేశారనేది రిజల్ట్ని బట్టి చూస్తే మనకి అర్థమవుతుంది. దళితులు 3 ఎకరాల భూమి ఇస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం 2006లో కోనేరు రంగారావు కమిటీ సిఫార్సులు డైరెక్షన్ ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో 22 లక్షల ఎకరాల భూమిని అసైన్మెంట్ చేశారు. ఈ భూములు మొత్తం కూడా 50% భూములు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద పెత్తందారులు, భూస్వాములు తెల్ల కాగితాల మీద కొనుక్కొని ఉన్నారు. ఆ భూములన్నీ కనుక తిరిగి ప్రభుత్వం తీసుకొని పేదలకు పంచగలిగితే ఉమ్మడి రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి 2 ఎకరాల భూమి పంచడానికి అవకాశం ఉంది అని రిపోర్ట్ అసెంబ్లీలో ఆమోదం పొందింది ఉంది. అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి హరీష్ రావు గారు కూడా దానికి ఓటేసినటువంటి వాళ్ళల్లో ఉన్నారు. ఈటెల రాజేందర్ కానీ హరీష్ రావు కానీ అప్పుడు అసెంబ్లీలో దాన్ని ఆమోదించినటువంటి వాళ్ళల్లో ముఖ్యమైన వాళ్ళుగా ఉన్నారు. కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత 3 ఎకరాల భూమి పంచుతాం అని వాళ్ళు చెప్పినటువంటి లెక్క ప్రకారమే తెలంగాణ రాష్ట్రంలో దళితులు 9 లక్షల మంది ఉంటే దానిలో దాదాపుగా 6 లక్షల మందికి మామూలుగా 2 ఎకరాలు 3 ఎకరాల భూమి ఉందనేది 3.5 లక్షల మందికి అసలు భూమి లేనటువంటి పేదవాళ్ళు ఉన్నారు. వీళ్ళకందరూ 3 ఎకరాల భూమి చేస్తాను, ఎకరం ఉంటే 2 ఎకరాలు ఇస్తా, 2 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు చేస్తా, లేదు 2.5 ఉంటే అరెకరం కూడా కలిపి 3 ఎకరాలు ఉండేటట్టు చేస్తా, ఏ కుటుంబాన్ని టచ్ చేసినా ఖచ్చితంగా 3 ఎకరాలు ఉండేటట్టు చేస్తామని చెప్పారు. కానీ ఆచరణలో ఏం చేశారు? పేదవాళ్ళ భూమి పంచాలంటే ఎక్కడా గవర్నమెంట్ భూమి లేదు కాబట్టి మేము పంచలేము అని చేతులు ఎత్తేసారు. కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గతంలో ఒక కంపెనీకి పర్మిషన్ ఇవ్వాలంటే 90 రోజులు నోటిఫికేషన్ వేసే పద్ధతి ఉంది. తెలంగాణ రాగానే దాన్ని 30 రోజులకు కుదించేశారు. మీరు ఎన్ని ఎకరాల భూమి అడిగితే అన్ని ఎకరాల భూమి ఇస్తామని దాదాపుగా 6 లక్షల ఎకరాల భూమిని భూ బ్యాంకుగా ఏర్పాటు చేసి పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పారు తప్ప పేదవాళ్ళకి ఎవరికి కూడా భూమిని పంచినటువంటి పాపాన్ని పోలేదు.
అంటే కార్పొరేట్ సంస్థలకి ఈ కేసీఆర్ టైంలో 6 లక్షల ఎకరాలు ఇచ్చాడు.
6 లక్షల ఎకరాల భూమిని బ్యాంకుగా ఏర్పాటు చేసి అప్పచెప్పారు. అట్లాగే మేము అధికారంలో రాగానే పోడు సాగుదారులకు అందరికీ పట్టాలు ఇస్తామని చెప్పారు. ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారమే 11 లక్షల ఎకరాల భూమి పంచడానికి అవకాశం ఉంది, వీళ్ళందరూ అర్హులు అని చెప్పారు. కానీ ఆచరణలు ఏం చేశారు? హరితహారం పేరు మీద మొత్తం ఎవరెవరైతే పోడు సాగుదారుల చేతుల్లో ఉన్నటువంటి భూములు ఉన్నాయో వాటన్నిటిని తిరిగి లాక్కొని మొక్కలు నాటేటటువంటి ప్రయత్నం చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పారు. సంవత్సరానికి 2 లక్షల ఇల్లు కట్టిస్తామని చెప్పారు. 10 ఏళ్ల కాలంలో 10 లక్షల ఇల్లు, 10 2 20 లక్షల ఇల్లు కట్టాలి. కానీ 3 లక్షల ఇల్లు కూడా కట్టినటువంటి రికార్డ్స్లో లేవు. 3 లక్షల ఇల్లు కట్టినామని చెప్పి ఎన్ని ఇళ్ళు ఇచ్చారంటే 1,00,000 ఇళ్ళు కూడా పేదవాళ్ళకు పంచినటువంటి పద్ధతి ఉంది. ఇంకా సగం ఇళ్ళు సగంలోనే పూర్తయి ఉన్నాయి. కొన్ని చోట్ల వెంటిలేషన్ వరకు వచ్చినాయి, కొన్ని చోట్ల కట్టి వదిలేసినటువంటివి ఉన్నాయి, కొన్ని చోట్ల అసలు తలుపులు కిటికీలు పెట్టకుండా వదిలేసినటువంటివి ఉన్నాయి. ఇంత దుర్మార్గమైనటువంటి పద్ధతిలో వ్యవహరించారు.
కానీ ఈ లైన్ అర్హులకి నిజంగా వ్యవసాయ కార్మికులకి ఈ పంచ లక్షలైనా నిజమైన పేదలైన అర్హులైన వ్యవసాయ కార్మికులు ఏమాత్రం వచ్చినాయి ఇళ్ళు?
అట్లా నిర్దిష్టంగా చూసినప్పుడు వ్యవసాయ కార్మికులకు అందలేదనే చెప్పాలి. ఎవరైతే టీఆర్ఎస్ కార్యకర్తలుగా పార్టీ అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పారు తప్ప పంచినటువంటి ఆ లక్షలేనా పేదవాళ్ళకి వ్యవసాయ కార్మికులు ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వలేదు. అట్లాగే పోడు భూములు పంచినటువంటి 7 లక్షలు పంచుతామని చెప్పారు, 3.5 లక్షలు పంచారు. ఈ 3.5 లక్షలు కూడా వాళ్ళ కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళకి పంచారు తప్ప అసలైనటువంటి అర్హులకి పంచినటువంటి పద్ధతి ఉంది. అట్లా 2006 అటవీ హక్కుల చట్ట ప్రకారం గిరిజనేతర పేదలకు కూడా భూమిని ఇవ్వాలనేటటువంటి డైరెక్షన్ ఉంది. ఒక కుటుంబం 3 తరాలు సాగులో ఉంటే గ్రామ పంచాయతీ కనుక 3 తరాలు వాళ్ళు సాగులో ఉన్నట్టుగా తీర్మానం చేసి ఇస్తే ఆ తీర్మానం ఆధారంగా ఖచ్చితంగా పట్టా ఇవ్వాలి అనేటటువంటి డైరెక్షన్ ఉంది. కానీ కేసీఆర్ ప్రభుత్వం గతంలో ఈ డైరెక్షన్ ఎక్కడ అమలు చేయకుండా గిరిజనేతర పేదలకి, అట్లాగే గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి దళితులకి, బీసీలకి, చిన్న సన్నకారు రైతులకి మేము పోడు పట్టాలు ఇవ్వం అని తొక్కిపట్టినటువంటి పద్ధతి ఉంది. కాబట్టి చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా చట్టాన్ని ఉల్లంఘించి తన సొంత నిర్ణయాన్ని అమలు చేసేటటువంటి పద్ధతిలోనే పరిపాలన కొనసాగించారు తప్ప పేదలకి, రైతాంగానికి ఉపయోగపడేటటువంటి పద్ధతులు తన పాలనని కొనసాగించలేదు.
ఇప్పుడు గ్రామీణ ఉపాధి పెంచడానికి, అంటే గ్రామీణ పేదల్లో అక్కడ నిరుద్యోగం బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయ పనులు బాగా తగ్గిపోయాయి. ఆ ఉపాధికి పెరగటానికి, అలాగే వ్యవసాయ కార్మికులు ఉన్న మహిళలకు ఉపాధి అనే అవకాశాలు పెరగడానికి గత ప్రభుత్వం చర్యలు చేపట్టిందంటారా?
వాస్తవంగా ప్రభుత్వం అనుకుంటే చేయడానికి అవకాశం ఉండేది. కానీ గత ప్రభుత్వం అనుసరించినటువంటి పద్ధతి వ్యవసాయ రంగంలో ఉపాధిని డెవలప్ చేసేటటువంటి పద్ధతులు ఎక్కడ కనపడలేదు. తెలంగాణ రాష్ట్రం రాకముందు గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కూలి పని పొందేటటువంటి వాళ్ళు దాదాపుగా 2,54,00,000 కుటుంబాలు ఉన్నాయి. తెలంగాణ ఏర్పడిన తర్వాత కొత్త కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం, దానిలో గ్రామ పంచాయతీలను విలీనం చేయడం, మున్సిపాలిటీలను ఏర్పాటు చేయడం, దానిలో గ్రామ పంచాయతీలను విలీనం చేయడం, ఇట్లా 780 గ్రామాలని పట్టణాల్లో విలీనం చేసేటటువంటి ప్రయత్నం చేశారు. దీనివల్ల 3 లక్షల కుటుంబాలు గ్రామీణ ఉపాధి హామీకి దూరమైంది. తెలంగాణ రాకముందు మనం ఏం కోరుకున్నాం? తెలంగాణ వస్తే ఉపాధి పెరిగిద్ది, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ ఆచరణలో తెలంగాణ వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నిధులతో అమలు చేసేటటువంటి గ్రామీణ ఉపాధి హామీ పనిని 3 లక్షల కుటుంబాలకి దూరం చేసింది. తెలంగాణ వస్తే ఇతర ప్రాంత పట్టణాలకు కానీ, దుబాయ్ కానీ, మస్కట్ కానీ వలసలు ఉండవు అని ఆ రోజు పెద్ద ఎత్తున ఊదరగొట్టారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అనివార్యంగా మళ్ళీ దుబాయ్, మస్కట్ వైపు పని కోసం పోవాల్సిందే తప్ప వ్యవసాయ కూలీలు ఉన్నటువంటి వాళ్ళు, బేల్దారి పనిచేసేటటువంటి వాళ్ళు, ఇటుక బట్టీల్లో పనిచేసేటటువంటి వాళ్ళు, అట్లాగే బీడీ కార్మికులు ఉన్నటువంటి వాళ్ళు వలసల వైపు వెళ్ళారు తప్ప ఎక్కడ కూడా నివారణకి తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. కరువు ప్రాంతాలను ప్రకటిస్తే కేంద్ర ప్రభుత్వం 150 రోజులు పని దినాలు సంవత్సరంలో ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. కానీ ఎక్కడ కరువు జిల్లాలను కానీ, కరువు మండలాలను కానీ, కరువు గ్రామాలను కానీ తెలంగాణ ప్రభుత్వం ఈ కాలంలో ప్రకటన చేయడానికి సిద్ధపడకపోవడం వల్ల అనేక మంది ఉపాధికి దూరం అయ్యారు.
అంటే ఇంకోటి, ఇప్పుడు ఏదో కాళేశ్వరం కట్టా, లేకపోతే ఇంకోటి కట్టా, విపరీత నీటి వసతులు వచ్చింది, కొన్ని లక్షల ఎకరాలు ఇక్కడ విపరీతంగా వ్యవసాయం జరుగుతుంది, వరి అది వ్యవసాయం బాగా పెరిగింది, ఈ నీళ్ళ అవస్థ పెరగటాలని కేసీఆర్, హరీష్, కేటీఆర్ పేరు చెప్తుంటారు. దానివల్ల కూడా గ్రామీణ ప్రాంతంలో ఉపాధి పెరగాలి కదా.
వాస్తవంగా వాళ్ళు చెప్పేది మ్యాన్పులేటింగ్ లెక్కలు తప్ప ఎక్కడ కూడా 1,00,000 ఎకరాలు సాగులోకి వచ్చినటువంటి ఆనవాళ్ళు తెలంగాణ ప్రాంతంలో లేవు.
ఈ కాళేశ్వరం, ఇవి రకరకాల ప్రాజెక్టులు చెప్తారు, చాలా దానిలో సాగు భూమి విపరీతంగా పెరిగింది.
కాళేశ్వరం కట్టామని చెప్పారు, మేడిగడ్డ కట్టామని చెప్పారు, తర్వాత ఇక్కడ రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ముందు తీసుకొచ్చామని చెప్పారు. ఇవన్నీ కూడా వాస్తవంగా తీసుకొచ్చారు. కానీ తీసుకొచ్చినటువంటి ప్రాంతంలో సాగులోకి వచ్చినటువంటి భూమి చాలా నామినల్గా ఉన్నటువంటి భూమి, వ్యవసాయ రంగంలో కన్వర్ట్ అయినటువంటి భూమి కూడా చాలా తక్కువ పరిమితిలో అయినటువంటి భూమి. వాస్తవంగా తెలంగాణ వచ్చిన తర్వాత మిషన్ భగీరథ పేరు మీద చెరువులు పూడికలు తీసేటటువంటి పని చేయడం వల్ల గ్రామీణ ప్రాంతంలోనే కాదు మొత్తం వ్యవసాయ ప్రాంతాల్లో నీటి నిల్వలు అనేవి పెరిగినాయి, ఇది వాస్తవం. కానీ దీని ఆధారంగా వ్యవసాయ రంగంలో ఉపాధి అనేది పెరగలేదు. కారణం ఏంటి? మెకనైజేషను ఉపయోగపడేటటువంటి పంటలను ప్రోత్సహించారు, వ్యాపార పంటలని ఎక్కువగా ప్రోత్సహించేటటువంటి ప్రయత్నం చేశారు. వ్యాపార పంటలు కూడా 3 నెలలకి 4 నెలలకు వచ్చేటటువంటి ఆకుకూరలు, లేకపోతే కరివేపాకు, లేకపోతే చిన్న చిన్న టమాటా, వంకాయలు ఇలాంటి పంటలని ప్రోత్సహించేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ పంటల వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులకి తక్కువ రోజులు పని దొరికేటటువంటి పద్ధతి ఉంది. కానీ ఎక్కువ పని దొరికేది ఎక్కడ? పత్తిలోను, మిర్చిలోను, తర్వాత వరిలోను ఎక్కువ వ్యవసాయ కార్మికులకు పంట వచ్చేది. కానీ ఈ పంట పొలాల్లో పని ఎక్కువగా దొరికే క్రమంలో తెలంగాణ రాగానే మెకనైజేషన్ పెద్ద ఎత్తున ప్రోత్సహించింది, కలుపు మందుల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించింది. కలుపు మందులు ప్రోత్సహించడం, వరి కోయడానికి యంత్రాలను వాడటం, నూర్పిడికి యంత్రాలను వాడటం వల్ల గ్రామీణ పేదలందరూ కూడా వ్యవసాయ రంగంలో పని దినాలని పూర్తిగా కోల్పోయేటటువంటి పద్ధతి ఏర్పడింది. రెండోది, ప్రాజెక్టుల పేరు మీద పెద్ద ఎత్తున భూములు సేకరణ చేశారు. రైతుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్నటువంటి రైతు దగ్గర నుంచి ఎకరం అర ఎకరం ఉన్నటువంటి రైతు భూమిని కూడా పెద్ద ఎత్తున లాక్కున్నారు. అట్లాగే రోడ్డు వెల్లడింపుల పేరు మీద, హైవేల పేరు మీద భూములు రైతుల దగ్గర నుంచి లాక్కునేటటువంటి ప్రయత్నం చేశారు. దీనివల్ల రైతుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది భూములు కోల్పోయి వ్యవసాయ కార్మికుల్లో కలిసినటువంటి పద్ధతి ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత వ్యవసాయ కార్మికులు పెరిగారు, పనిచేసేటటువంటి అవకాశం తగ్గింది, సాగులోకి వచ్చినటువంటి భూమి కూడా తక్కువ అయినటువంటి పద్ధతి ఉంది. అట్లాగే పోడు సాగుదారుల దగ్గర ఉన్నటువంటి సాగు భూముల్ని బలవంతంగా లాక్కొని హరితహారం మొక్కల్ని నాటేటటువంటి ప్రయత్నం చేశారు. అప్పటి వరకు ఆ పోడు భూమి మీద వ్యవసాయం చేస్తూ సాగులో ఉన్నటువంటి రైతు అనివార్యంగా కూలిగా మారేటటువంటి ప్రయత్నం జరిగింది. దానివల్ల కాస్త కూస్తో అరాకొర దొరికే పనిలో కూలీల సంఖ్య పెరగడం వల్ల పని దినాలు అనేవి పడిపోయింది.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి స్వరాష్ట్రం తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ఆర్ కేసీఆర్ పాలనలో ఈ 10 సంవత్సరాలు వ్యవసాయ కార్మికులు ఏమీ జరిగింది లేదు. మరి కొత్త ప్రభుత్వం ఏదైతే ఉందో అది ఏమైనా చేద్దని మీరు ఆశిస్తున్నారా?
కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఒక 6 గ్యారంటీలని ప్రకటించింది. ఈ 6 గ్యారంటీలలో మేజర్గా వ్యవసాయ కార్మికులకు ఉపయోగపడేటటువంటి అంశాలు ఉన్నాయి. ఒకటి, మహిళలందరికీ ఉచితంగా బస్సులో వెళ్ళడానికి అవకాశం కల్పిస్తామని చెప్పారు. ఇది జనరల్ మహిళలతో పాటు వ్యవసాయ కార్మికులు ఉన్నటువంటి గ్రామీణ పేదలకు ఎక్కువగా ఉపయోగపడడానికి అవకాశం ఉంది. రెండోది, పేద మహిళలకి 2500 రూపాయలు ఇస్తామనేటటువంటి ప్రకటన చేశారు. దీనికి ఇంక విధి విధానాలు వాళ్ళు రూపొందించలేదు. పేద మహిళలు అనేటటువంటి క్రైటీరియా, ఆర్థికపరమైనటువంటి క్రైటీరియాని వాళ్ళు కనుక తీసుకుంటే తెల్ల రేషన్ కార్డు వాళ్ళకి ఇస్తారనేది మీడియాలో ప్రచారం జరుగుతున్నటువంటి పద్ధతి ఉంది. తెల్ల రేషన్ కార్డు హోల్డర్లు కనుక జరిగితే ఏళ్లలో ఎక్కువ మంది వ్యవసాయ కార్మికులు ఉన్నారు. మన రాష్ట్రంలో 85 లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. కాబట్టి 85 లక్షల కుటుంబాలకి ఏదో రూపంలో మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రెండోది, తెలంగాణ ఏర్పడ్డ పాత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు మేము ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామనేటటువంటి ఒక ప్రకటన సానుకూలంగా చేశారు. ఇది వ్యవసాయ కార్మికులకి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడేది. అట్లా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సొంత ఇంటి స్థలం అంటే 6 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తామనేది చెప్పారు. గతంలో వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఇల్లు ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టివ్వడంలో ఫెయిల్ అయిన దానికి నిరసనగా ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలను ఆక్రమణ చేసి గుడిసెలు వేసుకొని పెద్ద ఎత్తున భూ పోరాటాన్ని వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘం, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పోరాటాన్ని కొనసాగిస్తుంది. ఇప్పుడు దాదాపుగా 69 కేంద్రాల్లో 6 లక్షల ఎకరాల భూమిని ఆక్రమించి దాదాపు 1,00,000 గుడిసెల పైన వేసినటువంటి పేదవాళ్ళు ఉన్నారు. కాబట్టి తెలంగాణలో ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం యథావిధిగా ఈ నిర్ణయాన్ని కనుక అమలు చేయగలిగితే ఈ 1,00,000 మందికి ఆ భూమి మీద పట్టాలు రావడానికి అవకాశం ఉంది. ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు రూపాయలు వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా నిలబడటానికి అవకాశం ఉంటుంది. ఇది వ్యవసాయ కార్మికులకి సానుకూలంగా ఉపయోగపడేది. రెండోది, 500 రూపాయలకి మేము సబ్సిడీతో గ్యాస్ ఇస్తామనేటటువంటి ప్రకటన చేశారు. మన రాష్ట్రంలో ఎక్కువ మంది గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు గ్యాస్ని వాడేటటువంటి పద్ధతి పెరిగింది.
అవును,
కట్టెలు పొయ్యి వాడకం తగ్గిపోయింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి 1150 రూపాయలు పెట్టి గ్యాస్ కొనలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు తిరిగి గ్రామీణ ప్రాంతంలో కట్టెల పొయ్యి వైపు చూసేటటువంటి క్రమం పెరుగుతుంది. గిరిజనులు కానీ, ఆదివాసీ గిరిజనులు కానీ, దళిత కుటుంబాల్లో కానీ తిరిగి కట్టెల పొయ్యి మీద నీళ్లు కాబెట్టుకోవడం, వంట వండుకోవడం ఇలాంటి పనులకి ఆలోచన చేసే క్రమంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ హామీ గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కార్మికులకు ఒక ఊరటగా మారేటటువంటి అవకాశం ఉంది. ఇది ఇంకా అమల్లోకి రాలేదు. దీని విధి విధానాలు ఎట్లుంటాయి ఏంటనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో జీవో నెంబరు 342 ప్రకారం 101 యూనిట్ వరకు ఫ్రీ కరెంటు ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మేము 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తామనేటటువంటి హామీని ఇచ్చింది. ఇది కనుక అమలైతే గ్రామీణ ప్రాంతాల్లో ఒంటరి మహిళలు ఉన్నటువంటి కుటుంబాలకి, అట్లాగే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నటువంటి చిన్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ కుటుంబాలకి ఫ్రీ కరెంట్ని వాడుకునేటటువంటి అవకాశం వస్తుంది. ఎంతో కొంత ఆర్థికంగా ఆ కుటుంబాలు వెసులుబాటుని పొందడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మేము పెన్షను 5,000 ఉండాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఎప్పటి నుంచో కొట్లాడుతుంది. అన్ని రకాల పెన్షన్లు 5,000 రూపాయలు తక్కువ కాకుండా 10,000 లోపు ఇవ్వాలనేది మేము అడుగుతున్నాం. కానీ ఇది ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం మేము 250 రూపాయలు ఉన్నదాన్ని మేము 2116లు చేసినాం, ఇది కాంగ్రెస్ వాళ్ళు చేయలేనటువంటి ప్రయత్నాన్ని మేము చేసినామని జబ్బలు దరుచుకునేటటువంటి ప్రయత్నం చేశారు. చేసి వాళ్ళు చేసింది ఏంటి, కుటుంబంలో భర్తకిస్తే భార్యకి ఇవ్వలే, భార్యకి ఇస్తే భర్తకి ఇవ్వలే. కానీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మేము ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి మేము 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామనేటటువంటి హామీ ఇచ్చారు. కాబట్టి ఈ హామీ కనుక యథావిధిగా అమలైతే వ్యవసాయ కార్మిక కుటుంబాల్లో ఉన్నటువంటి గ్రామీణ పేదలకు ఎక్కువగా మేలు జరగడానికి అవకాశం ఉంటుంది అనేది మేము భావిస్తున్నాం. అట్లాగే ఆ ప్రభుత్వాన్ని మేము మొదటి నుంచి అడుగుతుంది, వ్యవసాయం చేయనటువంటి భూమికి కూడా మీరు రైతు బంధు ఇచ్చారు, వ్యవసాయ పొలాల్లో పనిచేసేటటువంటి కూలీలకి భద్రత కల్పించడం కోసం కూలి బంధు కావాలనేది మేము అడిగాం.
కూలీ బంద్.
ఎట్లయితే ఎకరం పొలం ఉన్నటువంటి వాళ్ళకి మీరు 10,000 రూపాయలు ఇస్తున్నారు, 10,000 రూపాయలు వ్యవసాయ కార్మికుడికి ఇవ్వాలి అనేది మేము అడిగాం. దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకు ఉన్నటువంటి భూమి లేనటువంటి పేదలకి 12,000 రూపాయలు మేము ఇస్తామనేటటువంటి ఒక ప్రకటన చేసింది. అట్లాగే గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కౌలు రైతులను నేను గుర్తించను, అసలు వాళ్ళు రైతులుగానే పరిగణలో తీసుకునేటటువంటి అవకాశం లేదు అని కౌలు రైతుల లైసెన్స్డ్ చట్టం 2011 ఏదైతే ఉందో ఆ చట్టాన్ని గుర్తించడానికి టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ముందుకు రాలేదు.
అవును,
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మేము ఇప్పుడు కనుక ఈ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వస్తే కౌలు రైతులను కూడా గుర్తిస్తాం, వాళ్ళకి 15,000 రూపాయలు మేము రైతు బంధు ఇస్తాం అనేటటువంటి ప్రయత్నం చేశారు. ఇది కనుక అమలైతే వ్యవసాయ కార్మికులకే ఎక్కువగా లాభం జరిగేటటువంటి అవకాశం గ్రామీణ ప్రాంతంలో ఉంది. ఎందుకని కౌలు రైతుల్లో దాదాపుగా 40% ఎస్సీ ఎస్టీ బీసీ కుటుంబాల్లో ఆ ఎకరం అరెకరం పొలం ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది రైతుల దగ్గర పొలాలు తీసుకొని కౌలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
చేసుకుంటుంటాం.
కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు వ్యవసాయ కార్మికులు ఉన్నటువంటి వాళ్ళకి మేజర్గా ఉపయోగపడేటటువంటి పద్ధతిలో ఉన్నాయి. అట్లాగే తెలంగాణలో ఇప్పుడు వరి కింటాకి 500 రూపాయల బోనస్ ఇస్తామనేటటువంటి ప్రకటన చేశారు. ఇప్పుడు రైతు బంధు వ్యవసాయం చేయనటువంటి వాడికి వస్తుంది, అసలైన వ్యవసాయం చేసేటటువంటి వాడికి ఇప్పటిదాకా రాలేదు. ఇప్పుడు అసలైన వ్యవసాయం చేసేటటువంటి కౌలు రైతుకి 12,000 15,000 రూపాయలు రైతు బంధు ఇస్తామని చెప్పారు. అట్లాగే పండినటువంటి పంటకు బోనస్గా 500 రూపాయలు ఇస్తామనేటటువంటి ప్రకటన చేశారు. ఈ బోనస్ ఇవ్వాలనేది మేము ఎప్పటి నుంచి అడుగుతున్నాం. కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం వరికి 800 రూపాయలు బోనస్ ఇస్తుంది. ఈ బోనస్ ఇవ్వడం వల్ల అసలైన వ్యవసాయదారుడు, పంట పండించేటటువంటి రైతు ఎవరైతే ఉన్నారో అతను మార్కెట్లో లాభం పొందడానికి అవకాశం ఉంది, వాళ్ళ కుటుంబం ఆర్థికంగా నిలబడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా రైతు బంధు లాంటి వాటిని ప్రోత్సహించేదానికంటే అన్ని పంటలకి బోనస్ని కనుక ప్రభుత్వం ఇవ్వగలిగి, అట్లాగే ప్రతి రైతుకి గుర్తింపు, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చి బ్యాంకుల ద్వారా రుణాలు ఇచ్చేటటువంటి పద్ధతి గనక ముందు తీసుకురాగలిగితే, బ్యాంకు రుణాలని 2 లక్షల లోపు రుణమాఫీ చేసేటటువంటి పద్ధతిలో కేరళలో ఉన్నటువంటి వామపక్ష ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది. కేరళలో ప్రత్యేకంగా రుణ విముక్తి చట్టాన్ని అక్కడ తీసుకొచ్చింది. కౌలు రైతులందరికీ కూడా సొసైటీల ద్వారా లోన్లు ఇచ్చి ఆ లోన్లని ప్రభుత్వమే మాఫీ చేసేటటువంటి పద్ధతిని అనుసరిస్తుంది. కాబట్టి ఆ పద్ధతిని ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం పరిగణలో తీసుకుంది అనేది మా ఈ బోనస్ ప్రకటించిన దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది. అట్లాగే వీళ్ళు 2 లక్షల రూపాయలు ఏ కాలంలో మాఫీ చేస్తామనేటటువంటి ప్రకటన కూడా ఇచ్చారు. ఈ ప్రకటన కనుక అమలైతే ఈ అన్ని కార్యాచరణ రూపంలో కనుక తీసుకొని రావడానికి చిత్తశుద్ధిని కనుక వాళ్ళు చూపగలిగితే ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులకి, చిన్న సన్నకారు రైతాంగానికి, పేదలకి లాభం జరగడానికి అవకాశం ఉంది. ఆచరణలో వీళ్ళు అమలు చేస్తారా లేదా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది.
అది ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఇవన్నీ మీరు చెప్పింది బాగుంది, వాళ్ళు చెప్పింది బాగుంది, వాళ్ళు చెప్పింది కూడా మీరు చేస్తే బాగుంటుంది అనుకో. ఇవన్నీ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం విశ్వాసం మీకుందా?
విశ్వాసం అంటే ప్రజలు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఒకవేళ ప్రజలు కనుక వాళ్ళ యాస్పిరేషన్ని అమలు చేసేటటువంటి పద్ధతిలో వాళ్ళ పాలన లేకపోతే తిరిగి ఈ ప్రభుత్వం మీదనే ఏ ప్రభుత్వానికైతే ఓట్లేసి అధికారంలో తీసుకొచ్చి సీట్లో కూర్చోబెట్టినటువంటి పేదవాళ్ళు ఉన్నారు, అదే పేదవాళ్ళు తిరిగి ఆ కుర్చీలో నుంచి కిందకి లాగడానికి కూడా పోరాటాలకి సిద్ధపడతారు. ఆ పోరాటాలను ఎదుర్కోవడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధపడిద్దా, లేకపోతే ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడం కోసం నడుం బిగించిద్దా అనేది మనం ఎదురు చూడాల్సిందే తప్ప ఇప్పుడు నిర్ణయానికి రావడానికి అవకాశం లేదు.
అంటే మీరు ఒక చేయకపోతే మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
చేయకపోతే ఖచ్చితంగా కార్యాచరణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీసుకుంటాం. ఇప్పటికే కార్యాచరణలో ఉన్నటువంటి గుడిసెవాసులు ఎవరైతే ఉన్నారో ఆ గుడిసెవాసులు అందరినీ తిరిగి కథన రంగంలో తీసుకొచ్చి అక్కడ ఇల్లు నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు వరంగల్లో జిల్లాలో అనేక చోట్ల పక్కా ఇళ్ళు కట్టి గృహ నిర్మాణ గృహ నిర్మాణాలు చేసి గృహప్రవేశాలు చేసినటువంటి పద్ధతి కూడా ఉంది. ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం వీళ్ళకి ఇంటి పట్టాతో పాటు ఆ 5 లక్షల రూపాయలు కట్టుకోవడం కోసం ఇవ్వకపోతే పేదవాళ్ళతోనే ఇల్లు పక్కా నిర్మాణం చేపిస్తాం, గృహప్రవేశాలు చేపించడం కోసం కూడా సిద్ధపడతాం. అవసరమైతే ప్రభుత్వ కార్యకలాపాలను దిగ్బంధనం చేయడం కోసం కార్యాచరణ ముందుకి తీసుకొస్తాం.
సరే ప్రసాద్ గారు, మీరు గత వ్యవసాయ కార్మికులకి గత ప్రభుత్వం ఏం చేయలేదు, గత ఈ ప్రభుత్వం ఏం చేయాలని మీరు ఆశిస్తున్నారు, చేయకపోతే మీ కార్యాచరణ వివరించారు. ధన్యవాదాలు సార్.